హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు మనం డబుల్ కా మీటా ఎలా తయారు చేయాలో చూద్దాం. నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ నూనెలో వేయించుకోవాలి. ఒక కళాయి తీసుకొని అందులో నూనె పోసుకొని కొద్దిగా ముక్కలు విడివిడిగా వేయించుకుంటూ అవి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పక్కన చక్కెర పాకం పెట్టుకోవాలి. ఆ చక్కెర పాకంలో రెండు యాలకులు వేసి కొంచెం ఫ్లేవర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. చక్కెర పాకం మరిగినాక ఆ ముక్కలు వేగినవి ఆ చక్కెర పాకంలో వేసుకొని కలుపుకోవాలి. అవి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. బ్రెడ్ అంతా ఆ చక్కెర పాకం పీల్చుకొని మెత్తగా అవుతుంది. అయినాక తర్వాత కొద్దిగా కాచి చల్లార్చిన పాలు అందులో పోసుకోవాలి. ఇప్పుడు పాలు పోసుకున్నాక ఆ బ్రెడ్కి ఆ పాలు చక్కెర పాకం మంచిగా పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి.
ఉహు.
ఇప్పుడు మంచిగా మెత్తగా అన్నిటికీ కలిసిపోతుంది. డబుల్ కా మీటా రెడీ అవుతుంది. నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి.